దేవి నవరాత్రుల్లో డే టూ. ఈ రోజు అయితే గాయత్రీదేవి అలంకరణ. గాయత్రీదేవికి ఇష్టమైన నైవేద్యం పులిహోర. ప్రాసెస్ అయితే చూసేయండి. పులిహోర కోసం నేను ఫస్ట్ అయితే రైస్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. రైస్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాను కదా అని చెప్పేసి పోపు కోసం కొంచెం పచ్చిమిర్చి, అల్లం అవి అయితే కట్ చేస్తున్నాను. అవి కట్ చేసిన తర్వాత ఇలా పోపు దినుసులు అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో అయితే పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో పోపు దినుసులు ఉంటాయి కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అయితే చింతపండు రసం అయితే వేయాలి. చింతపండు రసం వేసేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసి బాగా దగ్గరగా అయితే అవనివ్వాలి. ఆయిల్ అనేది పైకి తేలినట్టు వస్తేనే అది బాగా ఫ్రై అయినట్టు, అంటే పులుపు అనేది పులుపు స్మెల్ కూడా చింతపండులా కాకుండా పులుపు మరిగిన తర్వాత స్మెల్ అనేది ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. అందులో అయితే రైస్ వేసేసుకొని మనం బాగా కలిపేసుకుంటే పులిహోర అనేది రెడీ.